శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మళ్ళొకసారి ఓంకారాన్ని అనాలి. ఓం. ఇది నిశ్శబ్దాన్ని మీరందరూ పాటిస్తారని నేను అనుకుంటున్నాను. నేను మైక్ లేకుండా మాట్లాడుతున్నా, వినొస్తుందా మీకు? ఆ? ఇలాంటి మైకులు ప్రతి హిందూ దగ్గర ఉండాలి, అర్థమైందా? శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మయే. గురుర్బ్రహ్మం గురుర్విష్ణుం గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శనం యోగై తస్మై శ్రీ గురవే నమః. పోలీస్ మిత్రులు కూడా పాపం వారికి సీట్ ఇవ్వండి, కూర్చోబెట్టండి, నాకు ఇష్టం లేదు. బార్డర్లో చాలా పనిచేస్తున్నారు, వారి బాధలు వీరి బాధలు అట్లే కనబడుతున్నాయి. ఎవరి మీటింగ్ పెట్టినా వాళ్ళకే ఈ బాధలు ఉంటాయి. వారు కూడా సీట్ ఇవ్వాల్సిందిగా ప్రార్థన చేస్తున్నా. కూర్చోనైనా ఏం కాదు, వినండి, ఏం కాదు. ఎందుకంటే మా కూర్చుంటేనే కాలు గుంజుతున్నాయి, నిలబడి ఎంతసేపు ఉంటారు? ఒక రెండు నిమిషాలు కూర్చోండి మీరు కూడా. ఆ? తిలరసములేక తిలరసములేక దీపము వెలుగదు, పువ్వులేక ఫలము పుట్టబోదు, భక్తి లేక జ్ఞాన ఫలము లభింపదు. కాళికాంబ హంస కాళికాంబ. తిలరసం అంటే అక్కడ వెలుగుతున్నటువంటి దీపం మీకు చూస్తున్నారా? ఇన్ని ఫ్యాన్లు పెట్టినా, ఇంత గాలి కూలర్లు పెట్టినా ఆ దీపం అట్లనే ఉంది. ఉంటుందా? మీరు పెట్టి చూడండి, ఇంటికి వెళ్ళి గాలిలో దీపం పెట్టి చూడండి, ఉంటుంది. ఉంటుందా?
ఉన్నదా లేదా? తిల రసము లేక దీపము వెలుగదు, పువ్వు లేక ఫలము పుట్టబోదు. పువ్వు పోయకుండా ఫలము కాయదు. భక్తి లేక జ్ఞాన ఫలము లభింపదు. కాళికాంబ హంస కాళికాంబ. భక్తి అనేది లేకుండా డాంబికమైనటువంటి గురుభక్తి, డాంబికమైనటువంటి దైవభక్తి, డాంబికమైనటువంటి దేశభక్తి వల్ల ఈ దేశానికి ధర్మానికి ఏమీ ఒరిగేది లేదు అని సాక్షాత్తు వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినటువంటి విషయం ఇది. నేను చెప్తున్నా. తిల రసము లేక దీపము వెలుగదు. నూనె వేయకుండా, వత్తి వేయకుండా, అండియకుండా దీపం వెలగదు. భక్తి లేక జ్ఞాన ఫలము లభింపదు. జ్ఞానం ఉంటుంది, రాక్షసులకు కూడా జ్ఞానం ఉంటుంది, దేవతలకు కూడా జ్ఞానం ఉంటుంది, గురువులకు ఉంటుంది, పసిపిల్లలకు జ్ఞానం ఉంటుంది, సైనికులకు జ్ఞానం ఉంటుంది. ఎవరి జ్ఞానం వారిదే. సైనికుడు చెప్పాల్సి వస్తే సైనికుడి దగ్గర విషయాలే చెప్పాలి. సాధారణ భక్తులకైతే సాధారణ విషయాలే చెప్పాలి, లేకపోతే వీళ్ళంతా పారిపోతారు. ఒకటో తరగతి చదివేటోనికి టెన్త్ క్లాస్ గురించి చెప్తే ఉంటాడా? ఎవరు మాట్లాడరు? ఆ హిందువులు ఇంకా ఒకటో తరగతిలోనే ఉన్నారు. ఋషులు వచ్చి పోయారు, ఎవడు వింటలేడని వాళ్ళు పుట్టలు పెరిగి వెళ్ళిపోయి సమాధులకు వెళ్ళిపోయారు. వీరబ్రహ్మేంద్ర స్వామి సహా మళ్ళీ వస్తానని చెప్తే కూడా మనకి ఇంకా ఆలోచన రావట్లేదు. అందుకే ఒకటి చెప్తున్నా, వేమన వారు చెప్పారు. ఈ పద్యాలు మీకు అర్థమవుతున్నాయా? ఇంకా కొంచెం బాగా చెప్పాలి. అంతరంగమందు అంతరంగమందు అపరాధములు చేసి మంచివాని వలె మనుజుడుండు, ఇతరులెరుగకున్న ఈశ్వరుండెరుగడా విశ్వదాభిరామ వినురవేమ. ఇది మన దేశంలో ఉన్న లాయర్లకు తెలుసు. ఇక్కడ దొంగలు ఉన్నారు, చాలా మంది దోపిడీదారులు ఉన్నారు, ఈ దేశం ఆగమైపోతుందని తెలుసు. కానీ దొంగలు సరఫరా చేసే లాయర్లు ఈ దేశంలో ఎక్కువగానే ఉన్నారు. మన రామ మందిరం విషయంలో రామ్ జెఠ్మలానీ అని ఒక లాయరు సాక్షాత్తుగా రామ మందిరంలో అసలు రాముడు అనేవాడు ఉన్నాడా లేదా అని ఆయన వాదించాడు. వాదించాడా లేదా? కొట్టాడా చప్పట్లు? వాడు మన హిందువే, వేరే వాడు కాదు. కాబట్టి మనకు మనమే మన లోపలనే కొంతమంది అంతర్గత శత్రువులు ఉన్నారు. ఇప్పుడు యుద్ధం వారితో చేయాలా ఇతరులతో చేయాలనేది మనం ఆలోచన చేసుకోవాలి. ఒకటి. రెండవది, ఎవరిని అవసరం లేదు. శ్రీకృష్ణ వారు ఏం చేశారు? ఒక పక్క నూట వంద మంది ఉన్న కౌరవులకు మన వాళ్ళే, పాండవులు మన వాళ్ళే, ఇద్దరు బావబొమ్మర్ది వాళ్ళు వరుసలే. ఎవరిని చంపాలన్నా కూడా శ్రీకృష్ణుడు చెప్తే పాపం, కానీ ఎవరితో చంపిస్తే శ్రీకృష్ణుడికి ఏ పాపం అంటారు. ఏం చేయాలి? ధర్మం అనేటువంటి దాంతోనే, ధర్మంతో పాటించే వాడితో వీటిని వేసేయాలని చెప్పాడు. అదే ప్రార్థాయ ప్రతిబోధితాం భగవతాం నారాయణేన వ్యాసేన గ్రథితాం పురాణ మునీనాం మధ్యే మహాభారతం ఆమె చెప్పింది. మహాభారతం అంటే ఇప్పుడు ఏమైందంటే అది విలాస వస్తువుగా మారింది. లేదా ఏమైనా సస్తే ప్రార్థాయ ప్రతిబోధితమని అయ్యే ఎక్కువైనా కాడ మైక్ పెడుతున్న గాడులు ఎక్కువ ఈ దేశంలో, అది మనయే గాడులే. కొట్టండి చెప్పండి, ఇది మారాలి. అది ఈయనైనా నువ్వైనా నేనైనా. భగవద్గీత చావక ముందే వినాలే, చచ్చిపోయిన తర్వాత కూడా వింటే వాడికి ఆ క్షణంలో పోయే ప్రాణం కూడా అయ్యా నేను భగవద్గీత చచ్చిపోతున్నాను అనుకుంటాడని పెట్టుకున్నారు మనోడు. మనోడు విన్నప్పుడు ఎప్పుడు మంచిగున్నప్పుడు పెట్టడం లేదు, వినడం లేదు. బడిలో భగవద్గీత లేదు, కానీ లాయర్ దగ్గరికి వెళ్తే కోర్టులో భగవద్గీత ప్రమాణం చేయమనేటువంటి వ్యవస్థ మనకు ఉన్నది. ఈ దరిద్రం మన నుంచి పోవాలా వద్దా? చప్పట్లు కొట్టండి. ఎంత చప్పట్లు కొడితే అన్ని కొట్టుడు కొడుతుంటా నేను మీకు దెబ్బలు. పాపం ఆమె సరిదైందని వదిలేసిన, లేకపోతే ఆమెకే మాట్లాడమని చెప్పిన గట్టిగా. గొంతు బాగాలేదంటే మీరు కొంచెం తీసుకోండి, నేను మీది కూడా తీసుకుంటానని చెప్పిన. అర్థమైందా? సో భగవద్గీత బడిలో ఉండాల్సిన భగవద్గీత, గుడిలో ఉండాల్సిన భగవద్గీత, పోనీ గుడి దగ్గర ఎవరైనా ఏ భక్తుడైనా వస్తే భగవద్గీత శ్లోకాలు చదవండి అని చెప్పేటువంటి పురోహితులు చూశారా మీరు ఎవరైనా? వాడు జీవితకాలం గంట ఊపి షడగోపాలు పెట్టి నీకు అక్షంతలు వేయడానికి వాడి జీవితం నాశనం అయిపోయింది. మరి ఎవరికి వేయాలి? గురువులు అంటావా? గురువులకున్నన్ని అనారోగ్యాలు, గురువులకున్నన్ని అజ్ఞానాలు ఇప్పుడు ఎవరికి లేవు. ఎందుకు చెప్తున్నానంటే ఒక ఐదు వందల ఎకరాల జాగా కావాలి, ముఖ్యమంత్రిని ప్రధానమంత్రిని పట్టుకొని ఆశ్రమం పెట్టుకొని గొర్రెలను తయారు చేయాలి. ఈ గొర్రెలు కొండ గొర్రెలు కావాలి, ఈ గొర్రెలు నాకే భజన చేయాలి, ఎవరికి చేయొద్దు. ఈ టైప్ ఆఫ్ గురువులు మన దేశంలో ఉన్నారు. ఆ గురువులు అన్ని మతాలలో ఉన్నారు, మన మతంలో కూడా ఉన్నారు. వీరిని సరిచేయాల్సిన అవసరం మీ పైన ఉంది, నా పైన కాదు. భక్తులే వీళ్ళందరినీ చెడగొడుతున్నారు. ఈ ఈ యొక్క పెద్దపల్లి పట్టణంలో యాభై వేల మంది ఉంటారు. కూడా నా దగ్గర లేవన్నాడు. నేనన్నా ఐదు వందల మందికి పెడితే మళ్ళీ వెయ్యి మంది వస్తారు, మీరు రెండు వందల యాభై మంది చెప్పమన్నా. కనీసం ఏ సీట్ అయినా ఫుల్ అయిపోయింది, సంతోషపడండి, చప్పట్లు కొట్టండి. అంత బిజీ ఉన్నారు వీళ్ళంతా. వీళ్ళంతా హిందువులు అంటారు. నేనైతే హిందూ అనే పదాన్ని ఒప్పుకుంటలేదు. మొన్న ఆయన ఇదే ఇదే బ్యానర్ని వాట్సాప్ లో షేర్ చేస్తే, ఏం స్వామి మీరు కూడా సనాతన హిందూ ధర్మం అంటున్నారు, అసలు హిందూ ధర్మం అనేది మన ధర్మం, మన యొక్క పాఠశాలల్లో మన పురాణంలో హిందూ అనే పదవే లేదు కదా అన్నాడు. నాకేమో వాట్సాప్ లో ఎంట్రీ కాలేదు, సమాధానం చెప్పడం రాదు. సరే వాడి కర్మ అన్నాడు కదా పెద్దోడు అనుకున్నా. మరి హిందూ మహా సముద్రం ఉంది కదా అని ఫోన్ చేసి అడిగాను. అరే హిందూ మహా సముద్రం అనేది ఉన్నది బ్రిటిష్ వాడు పెట్టిండా హిందువులు పెట్టినా నాకు తెలియదు, కానీ హిందూ మహా సముద్రం ఉంది కదా, మరి దీని సంగతి ఏంది? బుక్కులు లేదు కానీ సముద్రం అయితే ఉంది కదా, దీని హిందూ మహా సముద్రం అంటారు. రిటర్న్ సమాధానం లేదు. చప్పట్లు కొట్టండి, నిద్రపోకండి. మీరు కొట్టకపోతే లేచి నిలబడి మాట్లాడతా, కూర్చుంటేనే గిట్లుంది పరిస్థితి, లేచి ఏముంటుందో చూసుకోండి. ఇక నేనేమంటున్నా అంటే ముఖ్య అతిథి అంటే పది నిమిషాలు టైం ఇస్తా ఉన్నారు, నేను ఒప్పుకోనని చెప్పిన. ఎవరు ఈ రోజు శివరాత్రి అనుకుంటారా ఒక లేకపోతే ఉగాది అనుకుంటారా ఆలోచన చేసుకోండి. ఉగాది అనుకుంటారా శివరాత్రి? నేను శివరాత్రి అంత టైం తీసుకోను, కానీ ఒక గంట టైం తీసుకుంటా. పెద్దపల్లిలో కాదు, భారతదేశంలో ఉన్నటువంటి బలమైన దరిద్రాలన్నీ హిందువుల దగ్గరనే పాడైన ఇవి పోవాలి.
ఇది పోవాలంటే ఏం చేయాలి? ఏం చేయాలో చెప్పాలి. భగవద్గీత చెప్పుడు కాదు, ఆయన భగవద్గీత చెప్తూనే ఉంటాడు పొద్దంతా, ఈయన రామాయణం చెప్తూనే ఉంటాడు. ఇప్పుడున్న భగవద్గీత ఈ ఈ లోక భగవద్గీత కావాలి, ఇప్పుడున్న లోకాభి రామాయణం చెప్పేటువంటి కావాలి, ఇప్పుడు గురువులు అది కావాలి. కానీ ఇది చెప్పడం లేదు. ఏమైతుందంటే భారత భాగవత రామాయణ కథలు, భారత భాగవత రామాయణ కథలు భారతీయులకు భారమాయే, జనుల పాలిటికి విశాపనార్థములాయే, కాళికాంబ హంస కాళికాంబ. మళ్ళొకసారి చదవమా? భారత భాగవత రామాయణ కథలు భారతీయులకు భారమాయే, జనుల పాలిటికి విశాపనార్థములాయే, కాళికాంబ హంస కాళికాంబ. భారత భాగవత రామాయణ కథలు భారతీయులకు భారమైనవి, నిజమిది. అతను ఎవరైతే రామాయణాన్ని ఇరవై ఐదు సంవత్సరాల కింద రామానంద సాగర్ ద్వారా మహాభారతాన్ని తీశారు, తీశారా లేదా? ఆ చూసిన బ్యాచీలో ఈ తెల్లగడ్డాములు అంతా వాళ్ళే, కొంచెం చేయలో ఉంటాడు. బ్లాక్ అండ్ టీవీలో రామానంద సాగర్ తీసినటువంటి మహాభారతాన్ని చూసిన బ్యాచ్ ఇది. బహుశా ఈ కలియుగంలో రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఇదే లాస్ట్ బ్యాచ్ అనుకుంటా, అది కూడా చప్పట్లు కొట్టండి. ఎందుకంటే కరోనా తర్వాత వీళ్ళంతా మిగిలారు. మళ్ళీ వచ్చేటువంటి రోగము కరోనా రోగం కాదు, అన్ని కలిపిన రోగాలు వస్తాయి. దాన్ని ఏమంటారంటే మతము మత్తుకోర్చు మార్గం ముకారాదు, మతము మత్తుకోర్చు మార్గం ముకారాదు, తోడేలగుట మంచి త్రోవగాదు, నరుడే బ్రహ్మ మెరుగ నారాయణుండవును, కాళికాంబ హంస కాళికాంబ. మతము అనేటువంటిది మత్తు పదార్థం లాంటిది.
అమూల్యమైనటువంటి సందేశాన్ని అందిస్తారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఆపదాప లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమః. మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. విరాట్ పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం శ్రీ వీరబ్రహ్మం గురుం భజే. ఇక్కడికి విచ్చేసిన సనాతన ధర్మ హైందవ సోదరి సోదరీమణులకి, భగవత్ బంధువులకి మరియు ఇక్కడ నన్ను ఆహ్వానం చేసినటువంటి రాష్ట్రీయ హిందూ పరిషత్ పెద్దపల్లి జిల్లా వారికి, అధ్యక్షుల వారికి మరియు ఇక్కడికి స్టేజ్ పైన అలంకరించినటువంటి శ్రీ వీరధర్మజ స్వామివారికి, మాతా మాతాజీ భార్గవి అమ్మ వారికి మరియు ఇక్కడ ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా మా యొక్క జ్ఞాన యోగేశ్వర పీఠం తరపున శుభాశీస్సులు అందిస్తున్నాను.
అధ్యక్షులు.
మనము చర్చించుకోవాల్సినది ముఖ్య విషయము, మన హిందూ బంధువులము అని ఇక్కడ సంఘటితంగా ఏర్పాటు చేశారు. మనం ఎప్పుడైనా సంఘటితం కావడానికి ధర్మానికి, ధర్మం ఏం చెప్తుంది అంటే రామాయణంలో కావచ్చు, సనాతన ధర్మంలో అంటే కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపర యుగంలో, కలియుగంలో, ఈ నాలుగు యుగాల్లో ఏముంది? ధర్మమే కావాలి. ధర్మం లేకపోతే భగవంతుడు లేడు, మనిషి లేడు. ఆ ధర్మాన్ని మనం ఎలా రక్షించాలి అనేది గురువులు ఎన్నో రకాలుగా శ్లోకాలుగా బోధిస్తూ ఉన్నారు. కానీ ఆ ధర్మ విచక్షణ అంటే ఆ ధర్మాన్ని ఎలా ఆపాదించుకొని మనం భగవత్ సంకల్పంతో శక్తియుతులమై మనం ఒకరిని ఒకరు ఎలా సనాతన ధర్మాన్ని రక్షించాలి అనేది విస్మరించడం వల్లనే ఈ ప్రమాదం జరుగుతుంది. మనం ఐక్యత కోల్పోతున్నాం. అది ఎలా అనేది బోధించే వాళ్ళు లేరు. భక్తి చేస్తే భక్తి అంటే భక్తి చేస్తూనే పోతున్నారు. అలా కాకుండా ఈ రోజు జరిగినటువంటి సంఘటన చూస్తున్నాం మనం. అక్కడెక్కడో జరిగింది కాదు, మన దగ్గరనే జరిగింది అనుకోవాలి, ఇక్కడే జరిగింది. ఎక్కడుంటే అక్కడనే జరిగింది. అది ఎందుకు జరిగింది? కొన్ని శక్తులు వాటి కోసమే పనిచేస్తున్నాయి. మనము మన ఇంటి వరకే పనిచేస్తున్నాం. మనం అంటే మన డబ్బు కోసం కావచ్చు, వేడి కోసం కావచ్చు, ఈర్ష్య కోసం కావచ్చు, ఎవరి కోసమో ఇంకోరి గురించి ఆలోచన చేస్తున్నాడు మన ధర్మం. అది చాలా తప్పు. మరి ఇది ఎవరు తెలుసు, ఎవరు బోధించాలి? గురువులమైనటువంటి మేము రెండు నిమిషాలు బోధిస్తాం, ఏదో ఇచ్చే తీసుకొని వెళ్ళిపోతాం. చెప్పింది ఇటు విని ధర్మాన్ని ఇటు వదిలేస్తే అయిపోయాయి. మరి అలా అలానే జరుగుతుంది. అలా జరగకుండా మనము ఐక్యం కావాలి. ఇప్పుడు మన ధర్మం కోసము ఎంతమంది వచ్చారు? అంత ఒక రెండు మూడు వందల మంది వచ్చారు. వీళ్ళు వీళ్ళు ఎంతో ప్రయాసపడంగా ఈ మాత్రం వచ్చారు. వీరి దగ్గర బంధువులు వీరు మాత్రమే. మరి ఇంకా చైతన్యపరచాలి. మనం అందరము ఒకరి నుంచి ఒకరు పరిచయాలు చేసుకుంటూ వారిని ధర్మం వైపు తీసుకురావాలి. సనాతన ధర్మం అంటే ఏమిటి తెలుసా? అందరి ఒకరి నుంచి ఒకరు సహకరించుకొని సన్మార్గంగా, దైవికంగా, ఆధ్యాత్మికంగా జీవించడమే సనాతన ధర్మం. చప్పట్లు కొట్టండి. నిశ్చేష్టులయ్యి వీరిపోతే కూలేదు. ఒకరి నుంచి ఒకరు సహకరించుకోవాలి. వీడి కష్టం వస్తే వాడు నవ్వుతున్నాడు. అది ఏం ధర్మం చెప్పండి? మీ చెల్లె కాకపోతే అన్న కాకపోతే వస్తే వీడు నవ్వుతున్నాడు. ఆ భారతం చెప్తుంది పాలి వాళ్ళకు కొట్లాడు, రామాయణం చెప్తుంది రామునికి రావణాసురునికి లొల్లి, మరి కలియుగం చెప్తుంది అందరి లొల్లి. మరి ఈ లొల్లి మన మరణాలు, ఈ మనం మరణించుకున్న.